Jagtial జిల్లాలోని ధరూర్ గ్రామం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. గ్రామంలోని రెడ్డి ఫంక్షన్ హాల్ ప్రక్కనే ఉన్న ఓ ప్లాస్టిక్ స్క్రాప్ దుకాణం భారీ అగ్ని ప్రమాదానికి గురైంది. ఆకాశాన్ని తాకే మంటలు, దట్టమైన పొగలతో ఆ ప్రాంతమంతా భయాందోళనకు గురైంది. దుకాణంలో టన్నుల కొద్దీ ప్లాస్టిక్ వ్యర్థాలు ఉండడంతో మంటలు మరింత పెరిగాయి. భారీ పొగలు ఆకాశాన్ని కమ్మేయగా మంటలు భీకరంగా ఎగిసిపడ్డాయి. దుకాణంలోని ప్లాస్టిక్ సామాగ్రితో పాటు ఇతర వస్తువులు కూడా అగ్నికి ఆహుతయ్యాయి. అయితే ఇంత పెద్ద అగ్ని ప్రమాదానికి ఏ షార్ట్ సర్క్యూటో ఇంకేదో కారణమో అని అంతా అనుకున్నారు. కానీ ఈ ప్రమాదానికి కారణం విస్తుపోయేలా ఉంటుంది. ప్రమాదం జరిగిన దుకాణం పక్కనే ఒక శ్మశానం ఉంది. ఆ శ్మశానంలో శవానికి అంత్యక్రియలు జరపగా గాలికి ఎగిసిపడ్డ నిప్పు రవ్వలు నేరుగా ప్లాస్టిక్ స్క్రాప్ దుకాణంలో పడ్డాయి. ఇంకేముంది, చూస్తూ ఉండగానే ఆ నిప్పురవ్వలు అగ్ని ప్రమాదంగా మారిపోయాయి. అసలే స్క్రాప్, అందులోనూ ప్లాస్టిక్ కావటంతో అగ్నికి ఆజ్యం పోసినట్టుగానే మంటలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. కళ్ల ముందే కష్టమంతా బుగ్గిపాలైంది. ప్రమాదం జరిగిన దుకాణానికి ఒకవైపు శ్మశానం ఉండగా మరోవైపు షాపులు, పెట్రోల్ బంకుతో పాటు జనావాసాలు కూడా ఉన్నాయి. కాగా భారీ మంటలు ఎగసి పడుతూ ఉండడంతో ఎక్కడ వాటికి కూడా మంటలు వ్యాపిస్తాయోనని జనాలు భయంతో వణికిపోయారు. అయితే అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ప్రమాద స్థలికి చేరుకుని సమయస్ఫూర్తితో వేగంగా స్పందించారు. మంటలు పక్కకు కనిపించకుండా తక్షణ చర్యలు చేపట్టడంతో పెద్ద ప్రమాదమే తప్పినట్లయింది. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. అగ్ని ప్రమాదానికి గల పూర్తి కారణాలపై ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోంది. కేవలం శ్మశానంలో నుంచి ఎగసిపడి వచ్చిన నిప్పురవ్వల కారణంగానే ఇంత పెద్ద అగ్ని ప్రమాదం సంభవించిందా, లేక ఇంకేదైనా కారణం ఉందా అన్నది పోలీసులు విచారిస్తున్నారు.